నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ముగ్గురు మహిళలను ఎక్కించుకున్న ఒక ప్రవాస డ్రైవర్కు మనం చూసుకుంటే ఆ యొక్క మహిళలు షాక్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే అబు హలీఫా పోలీస్ స్టేషన్లో కేసు నమోదవడం జరిగింది. ఒక ట్యాక్సీ డ్రైవర్ మనం చూసుకుంటే ఒక ప్రవాస డ్రైవర్ అతడైతే ముగ్గురు మహిళలను అయితే కారు ఎక్కించుకోవడం జరిగింది. ఎక్కించుకున్న తర్వాత వారి యొక్క గమ్యస్థానానికి సురక్షితంగా వారిని చేర్చడం జరిగింది. ఆ తర్వాత అతనైతే డబ్బు అడగడం జరిగిందనమాట. అలాగే ఇక ముగ్గురు మహిళల్లోనే ఒక మహిళ మనం చూసుకుంటే డబ్బు చెల్లించడానికి నిరాకరించింది. అలాగే అతన్ని బెదిరించడం జరిగింది. నేనేంది నా కథ ఏందని చెప్పేసి చాలా మంది మన భాషల్లో మాట్లాడుకుంటారు కదా, అలా అయితే బెదిరించడం జరిగిందనమాట. దీంతో ఆ యొక్క ప్రవాస డ్రైవర్ పైన దాడి చేసేందుకు యత్నించడంతో వెంటనే అతను పోలీసులకు 112 నెంబర్కి అయితే ఫోన్ చేసి సమాచారం అందించడం జరిగింది. అలాగే వెంటనే ఆపరేషన్ రూమ్ నుంచి పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సమాచారం అందించడంతో వాళ్ళు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ముగ్గురి మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేయగా వాళ్ళైతే పోలీసులను కూడా తిట్టడము, బెదిరించడం, అవమానించడం చేయడం జరిగింది. దీంతో ఏం చేసేది లేక ఆ యొక్క ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. కానీ వాళ్ళైతే నిరాకరించడం జరిగింది. దీంతో ఇద్దరు మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పిలిపించి వారిని బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించామని చెప్పేసి, అలాగే వాళ్ళు మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అవమానించి బెదిరించారని చెప్పేసి, అలాగే వాళ్ళపైన అనుచితమైన భాషను ఉపయోగించారు. ఆర్టికల్ 134 కింద కేసు నమోదు చేయబడిందని చెప్పేసి, ప్రభుత్వ ఉద్యోగిని తమ విధులను నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క విధులకు ఆటంకం కలిగించినందుకు, మాటలతో మరియు సంజ్ఞల ద్వారా అవమానించినందుకు కేసు నమోదు చేయబడింది. ఒకవేళ ఈ నేరం రుజువు చేయబడితే ఆ యొక్క మహిళలకు 3 నెలల వరకు జైలు శిక్ష మరియు 100 నుంచి 300 దినార్ల మధ్య జరిమానా విధించబడుతుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఆ యొక్క ట్యాక్సీ డ్రైవర్కు మహా 2 దినార్లు 3 దినార్లు అయితే ఖర్చు అవుతూ ఉంటుంది. మహా అయితే 5 దినార్లు వేసుకున్నా కానీ అతడికిస్తే అతని పాటనాన్ని వెళ్ళిపోయేవాడు. అతడికి డబ్బు ఇవ్వకుండా అతన్ని బెదిరించి అతని పైన దాడి చేసేందుకు ప్రయత్నించి పోలీసులు వస్తే వాళ్ళను తిట్టి వాళ్ళను కించపరిచి వాళ్ళపైన అసభ్యకరమైన పదజాలం వాడడంతో ఇప్పుడు చిక్కుల్లో ఇరుక్కొని ప్రస్తుతం అయితే పోలీస్ స్టేషన్లో జైల్లో అయితే ఉన్నారన్నమాట. కాబట్టి ఏది ఏమైనా సరే కానీ గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకోకూడదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.